పెరుగావడంటే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలా ఎవరైనా ఉంటే కామెంట్ చేసేయండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేస్తే ఆ నచ్చని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయించుకుని తింటారు, అంత బాగుంటది. ఆవడికి కావాల్సింది మెయిన్ గా పెరుగు. మేమైతే ఇక్కడ చిన్న బకెట్ ఫ్రెష్ పెరుగు బయట నుంచి తెచ్చుకున్నాము. ఎందుకో ఆవడికి తోడేసిన దానికన్నా బయట తెచ్చిందే కొంచెం టేస్ట్ గా ఉంటది. అందులో కొంచెం పసుపు, టేస్ట్ కి సరిపడా ఉప్పు, కారం అయితే వేసుకోవాలి. అదే స్టేజ్ లో మీరు సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. తాలింపు కోసం అయితే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, ఇంగువ, కరివేపాకు, కొన్ని మెంతులు అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నాక పెరుగును అందులో వేసుకుని కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. గారెలని కొంతమంది వాటర్ లో వేసుకుని పెరుగులో వేసుకుంటారు. అలా వేసుకుంటే అసలు టేస్ట్ ఉండదు. ఇలా నేను చెప్పినట్టు వేడి వేడి గారెలు అయితే అప్పుడే పెరుగులో వేసుకుని డిప్ చేసుకుని మార్నింగ్ తినాలంటే నైట్, లేదంటే నైట్ తినాలంటే మార్నింగ్ వేసుకుని ఆరాక ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తినాలి. ఎందుకంటే పెరుగు పుల్లబడిపోతది. పెరుగు కొంచెం మిగిలేలా వేసుకుంటే డ్రై అవ్వకుండా ఉంటది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.